పదిహేను బస్సులు లేకుండా
ప్రైవేట్ ప్రైవేట్ బస్సులు మొత్తం ఆపేశారు.
ఏమి లేదు.
ఆయన ఈరోజు రోడ్డు మీద కదా
ఒకసారి రెడ్ బస్ ఏదైనా ఓపెన్ చేసి మీకు అర్థం జీరో ఈరోజు.
జీరో ఈరోజు
అంటే బుక్ చేసుకునే వాళ్ళ పరిస్థితి.
అదే ఇప్పుడు రచ్చాడి ఒక బండి విజయవాడ బండి పంపించారు, అందరూ సారో లేడు ఉండగానే రచ్చ జరిగింది అనమాట.
అదే కూడా సబ్ ఇంటర్సిటీ బస్సు ఒకటి రద్దు పంపించేస్తారు.
అది ఇప్పుడు ఏంటంటే ఆపడం కరెక్ట్, ఇన్సిడెంట్ జరిగింది, చాలా చాలా దారుణం అది.
బాధ బాధాకర విషయం అందరికీ.
ఆ ఘటన జరగడం చాలా బాధాకరమైన విషయం. కానీ ఎవరో వందలో ఒకరు ఏదో ఫాల్ట్ చేస్తూ ఉంటారు, దాన్ని దాన్ని వాళ్ళు రెక్టిఫై చేసి దానికి ఏదైనా సమస్య దాన్ని తగిన చర్యలు తీసుకొని మిగిలిన వాళ్ళు ఇప్పుడు అన్ని కరెక్ట్గా ఉండి ట్యాక్సులు లక్షలు లక్షలు కట్టి కరెక్ట్గా అన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డాక్యుమెంట్ మెయింటైన్ చేస్తూ ఇంకేదైనా ఉంటే ఇది ఉంది లేదు ఇది లేదు ఇది ఉంటేనే మీరు రావాలంటే దాన్ని చేస్తారు. ఈ చార్ట్ ఎట్లా ఉంటుందంటే, ఈ ఆన్లైన్ సిస్టమ్ ఎలా ఉంటుందంటే నెల రోజులకు ఉంటుంది booking, previous booking, advance booking ఎప్పుడెప్పుడో బుక్ చేసుకుంటారు వాళ్ళు. హైదరాబాద్ ఉంటుంది, లేదంటే సమ్ త్రూఅవుట్ ఇండియా ఏడాడి నుంచో ట్రావెలింగ్ జరుగుతుంది. మన తిరుపతి అంటే ఎస్పెషల్లీ దేవస్థానం ఏడాడి నుంచో వస్తూ ఉంటారు, జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏమైంది, కస్టమర్ వచ్చి ఇప్పుడు వాళ్ళు ఆపారు ఏదైనా ఉంటే ఆపేస్తాం, ఇబ్బంది ఏం లేదు, మనం ఆపేస్తాం, మా వాళ్ళు మాకు ఇబ్బంది కాదు. వాళ్ళు ఏడాడి నుంచి వస్తారు, వాళ్ళ సైడ్ ఆలోచించాలి కదా. వాళ్ళు వచ్చి గొడవ చేస్తే మేమేం చేయాలి, రోడ్డు పైకి రాలేము. వాళ్ళు చూస్తే ఆడాటు. కాకపోతే ఏంటంటే ఉన్న వాటికైనా కనీసం ఇంకేదైనా దానికి స్పె స్పెషల్గా ఏదైనా మాడిఫై చేయాలంటే పోతారు, బాడీ షాపులు ఉన్నాయి, చేస్తారు, ఏదో ఒకటి చేసుకొని దాని దాని ప్రికాషన్ మెయింటైన్ చేసి వస్తాం.
సొల్యూషన్
మెయింటైన్ చేయకుండా మేము వస్తామని ఎవరు అనట్లేదు. మీది ఇది అంటే దాని ప్రకారం వస్తారు రోడ్డు పైకి అంతే. ఎవరు మేము మేము ఇంతే మేము ఇట్టే వస్తామంటే కుదరదు. మెయిన్ ఏంటంటే passenger safety priority, first passenger priority అంతే. ప్యాసింజర్ అనేవాడు తింటేనే కదా ఆపరేటర్ అనేవాడు బతుకుతాడు. ఫస్ట్ ప్రయారిటీ ప్యాసింజర్ అంతే. అది జరిగింది మాత్రం చాలా దారుణం అనమాట.
అంటే
కాకపోతే ఏంటంటే ప్యాసింజర్ ప్రయారిటీ ఫస్ట్. ఈ విధంగా వచ్చి ఇది ఇప్పుడు ఈ రోజుకి ఈ రోజు క్యాన్సిలేషన్ చేయలేమన్నమాట. ప్రీవియస్ బుకింగ్ జరుగుతూనే ఉంటాయి. ఫిఫ్టీన్ డేస్ ఒక్కొక్క operator twenty days one month అలా పెడతారనమాట.
కొంచెం ముందు రామా
ముందర పెట్టేసి బుకింగ్ అయిపోతాయి అనమాట. వాళ్ళు బస్సు వస్తుందని చెప్పి ఇక్కడికి వస్తారు, ఇటు వచ్చి బస్సు కదలదు. ఏం చేయాలా, ఏ సమస్య మాదా లేదంటే ఇంకే సమస్య, ఏ సమస్య?
బస్సు కాదు, భార్య పిల్లలు పెట్టుకొని పసి పిల్లల్ని పెట్టుకొచ్చి వాళ్ళు ఇబ్బంది పడి
ఇప్పుడు బస్సుల్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఏళ్ళ తరబడి నడుస్తుంది కదా, ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒక్కసారిగా అధికారులు పడిపోతే.
వస్తున్నారు.
అదే అది ఎందువల్ల అంటే ఇప్పుడు ఇది ఉంది ఇది లేదు ఇది ఉంటేనే జరుగుతుంది అంటే మొదటి నుంచి ఆ ప్రక్రియ అనేది జరుగుతూ ఉంటే అందరూ కరెక్ట్గా ఉంటారు. ఇప్పుడు కరెక్ట్గా లేదు దాన్ని ఎతకాలంటే ఇప్పుడు మహాసముద్రం లాంటిది ఇది. ఇప్పుడు దీన్ని వెలికి తీయాలంటే ఈ మారిగా జల్లిడి పడితే కానీ బయట పడవు అవి ఉంటాయి ఖచ్చితంగా. ఏంటంటే కొంతమంది డబ్బులకి ఆశపడే వాళ్ళు, కొంతమంది ఇది చేస్తే దానికి పెడితే ఒక అరవై వేలు ఒకటిన్నర. ఇప్పుడు సేఫ్టీ మెయింటైన్ చేయాలంటే ఒక లక్ష ఒక లక్ష ఇరవై వేలు అవుతుంది రెండు బండ్లకి పెట్టాలంటే, డెబ్బై వేలు అవుతుంది. ఇంజిన్ కాడ వెనకాల గ్యాస్ సేఫ్టీ కావచ్చు, ఈ ఫైర్ ఫైర్ సిస్టము ఇవంతా అసెంబ్లీ చేయాలంటే చాలా వాటికి ఉండొచ్చు లేకపోవచ్చు. ఇప్పుడు ఇన్స్టెంట్గా పెట్టాలంటే వాటికి ఒక్కొక్క బండికి అరవై వేలు అవుతుంది పెట్టాలంటే. మొత్తం మ్యాక్సిమం ఎంత కంట్రోల్ చేయగలుగుతుంది అది కంట్రోల్ చేయగలుగుతుంది, దాన్ని డెప్త్నెస్ ఎంతవరకు అనేది చే మ్యాక్సిమం చేయగలుగుతుంది. అది అది లిమిట్ దాటిపోతే ఏం చేయలేదు అనమాట. దానివల్ల ప్రయారిటీ వర్క్ చేస్తారు.
ఇప్పుడు మన ఇప్పుడు మన తిరుపతిలో ఇప్పుడు మీ ట్రావెల్స్ కాకుండా మన ఏపీ బండ్లు కాకుండా అదర్ స్టేట్ బండ్లు ఎక్కువ ఉన్నాయి, వాటిని ఎక్కువ మేము ఇది చేసాము, ఆ బండ్లు లేవు అనేది.
లేదు లేదు ఆ బండి యాక్చువల్గా ఏంటంటే అది చేస్తున్నారు.
రేపు
బట్ ఏంటంటే ఉన్న ఏపీ స్టేట్ ఏదైతే కడతారో ఏపీ స్టేట్ యాక్చువల్గా ట్యాక్స్ ఏంటంటే వాటికి తక్కువే. కానీ ఈ ఈ స్టేట్ పరంగా అయితే ఆల్ ఇండియా పర్మిట్ ఒక బండి అది ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉంది, కానీ ఈ స్టేట్ బండ్లు తిప్పే వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నారు.
ఈ సిస్టమ్ ఈరోజు వచ్చింది కాదు కదండి. మామూలుగా అరుణాచల్ ప్రదేశ్,
అది
అదే
రోడ్డు పైకి రావాలంటే కంపల్సరీ మాడిఫికేషన్ చేసుకొని రావాల్సిందే. ఇప్పుడు వందో రెండు వేలు పదివేలు కాదు, ఇది వేలల్లో లక్షల్లో ఉన్నాయి బండ్లు. దానికి తగింది ఇట్లా కాదు ఇట్లా అని చెప్తే కంపల్సరీ వాళ్ళు రెక్టిఫై చేసుకుని వస్తారు కంపల్సరీ. జనాలు ప్యాసింజర్ ఇప్పుడు ఆ ప్యాసింజర్ ఏమో ఎక్కి జర్నీ చేసి వాళ్ళ గమ్యస్థలాన్ని చేర్చి సేఫ్గా చేస్తే మళ్ళీ ఆ బండి ఎక్కాలా, ఒక ఆపరేటర్ బతకాలా, వాళ్ళు అన్ని వ్యవస్థ నడవాలంటే అందరూ బతకాలంటే ఇప్పుడు కరెక్ట్గా వాళ్ళ సైడ్ మనం ఆలోచించాలి కంపల్సరీ. ఇప్పుడు జరిగింది అయితే అది చాలా ఇది, దాన్ని దృష్టిలో పెట్టుకొని చేయాలి.
ఇప్పుడు బస్సులన్నీ ఏడున్నాయి?
బస్సు ఎక్కడ? ఈ నెల ఇరవై ఐదవ తేదీ తెల్లవారుజామున వి కావేరి బస్సు కర్నూలు దగ్గర జరిగిన దుర్ఘటన వలన ఈ ఆర్టీఓ దాడులు పెరిగినాయి. అన్నీ కొన్ని పక్కాగా ఉండే బండ్లు కొన్ని వదులుతున్నారని, కొన్ని డాక్యుమెంట్లు ఏమనో, కొన్ని సీట్లు ప్రాబ్లం అని చెప్పేసి ఎక్కడికక్కడ ఆపుతున్నారు. కానీ గవర్నమెంట్ ముందస్తుగా ఏ విధంగా పక్కా డాక్యుమెంట్ ఉంటేనే మీరు రోడ్డు మీదకి రావాలా, లేదంటే లేదని చెప్పినట్లయితే బండ్లు ఆపేసుకుంటారు. ప్యాసింజర్లు అందరూ వచ్చి కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు పాపం. ఆ టయానికి ఆన్లైన్లో వీళ్ళు వదులుతారు, వాళ్ళ టికెట్లు బుక్ చేసుకున్న వల్ల ఇప్పుడు ఈడ కూడా గొడవ గొడవ జరిగేసి ప్యాసింజర్ అంతా బస్సు రోడ్డు మీద అంతా గొడవ జరిగిపోయింది. ఇక ఈరోజు ఇక్కడ కూడా ఇరవై ఐదో తేదీ దుర్ఘటన జరిగితే ఇరవై ఆరో తేదీ ఇరవై ఏడో తేదీ బండ్లు సీజ్ చేయడం జరిగింది. ఈరోజు కూడా బెంగళూరులో సుమారు అరవై బస్సుల వరకు, చిత్తూరులో ఒక నలభై బస్సుల వరకు, మన తిరుపతిలో కూడా దాదాపు ఒక పది పది బస్సుల వరకు సీజ్ చేయడం. ఈ ముందస్తు హెచ్చరిక లేని దానివల్ల ఈ ప్రయాణికులందరూ కూడా టికెట్ ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకుని ఆ టయానికి వచ్చి బస్సు క్యాన్సిల్ అయిన దానివల్ల చాలా ఇబ్బందులు పడుతుంది.
అది వ్యవస్థ కొన్ని కొన్ని ఏళ్ళ నుంచి నడుస్తుంది వ్యవస్థ అది.
కూడా ఈ రోజు వచ్చినట్టు మనకి ఏపీలో స్లీపర్లు లేనప్పుడు ఆ స్టేట్లలో స్లీపర్లు తిప్పేవాళ్ళు, అందువల్ల అక్కడి నుంచి తెచ్చుకున్నటువంటి బండ్లే ఇవి.
ఇక్కడ లేదు అది. అవి ఇప్పుడు వచ్చినట్టు కాదు, ముందు నుంచి వచ్చినట్టు.
ఇప్పుడు ప్రమాదాలు అనేటివి అనుకోకుండా జరిగేవంటే ప్రమాదాలు అంటారు. ప్రతిష్టాత్మకమైనటువంటి టాటా వాళ్ళు రన్ చేసేటువంటి ఎయిర్ ఇండియానే యాక్సిడెంట్ జరిగింది. ఏది ఒక్కోసారి మన మానవ తప్పిదాలు కావచ్చు, లేదంటే టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు, ప్రమాదం అనేది అనుకోకుండా జరుగుతాయి.
అవును.
కానీ అవి ఇంకా మీద జరగకుండా ఉండేదానికోసం వీళ్ళు ప్రయత్నం చేయాలనే కానీ ఇప్పుడు ఉండేటువంటి ఇప్పుడు ప్యాసింజర్లు అనేవాళ్ళు ఆన్లైన్లో ఏదో వాళ్ళు ఎమర్జెన్సీ కోసం పోయే వాళ్ళు ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు, వీళ్ళందరూ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు కదా.
కానీ ఏదైనా కానీ దారుణమైన సంఘటనే అది. ఎందుకంటే ప్రజలు మనం ప్యాసింజర్ వైపే ఉండాలి అంతేగాని
వాళ్ళకి ఆ టయానికి వచ్చి మీరు బండ్లు సీజ్ చేయడం అనేది అది సమంజసం కాదు.
వాళ్ళు అడిగేది కూడా అదే, ప్యాసింజర్ అని అడుగుతున్నారు,
ఇప్పుడు మీరు అనౌన్స్ చేయండి, మీరు గవర్నమెంట్ తరఫున అనౌన్స్ చేయండి, అన్ని డాక్యుమెంట్స్ పక్కాగా ఉండి మీరు మళ్ళీ ఏవైతే సీట్లు మాడిఫికేషన్ చేసిన తర్వాతనే మీరు బండ్లు తిప్పాలి అని ఒక ఇది చేసినట్లయితే బాగుంటుంది అనేది.
ప్యాసింజర్ ఎవరు బుక్ చేయరు. ఇప్పుడు ఏదైనా కానీ సరే ఎట్లా పెడితే ఏంటంటే ఇప్పుడు
దీనివల్ల సఫర్ అయ్యేది.
ఈ నెల ఇరవై ఐదవ తారీఖు కర్నూలులో తెల్లవారుజామున జరిగిన హింసల వల్ల మన ఆర్టీఓలు దాడులు విపరీతం చేస్తూ ఉన్నారు, బస్సులన్నీ సీజ్ చేస్తూ ఉన్నారు. దానివల్ల ప్రయాణికులు బాగా సఫర్ అయిపోతున్నారు. దానివల్ల మేము కూడా ఏజెంట్లు, మేము తిరుపతిలో ఉండేదంతా ఏజెంట్ ట్రావెల్స్ ఏజెంట్లు, మేము బాగా ఇబ్బంది పడిపోతున్నాం. దానివల్ల దాన్ని ఏదో పరిష్కరించమని కోరుతున్నాము. దాన్ని ఏదో న్యాయం చేయండి. ఓకేనా?
మీ పేరునా?
మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి. ఈ నేను మాజీ ప్రెసిడెంట్ మాజీ ప్రెసిడెంట్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.